విజయవాడలో వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తో luxury landmark ready to occupy budget friendly premium gated community మన కానూరులో పీవీఆర్ ఎలైట్.
Amaravati నిర్మాణానికి స్పెషల్ పర్పస్ వెహికల్ ద్వారా జోష్ తీసుకురావాలని చెప్పని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అసలు ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ ఏంటి, ఇందులో ఏమేమి కవర్ కాబోతున్నాయి అనే విషయాలు గతంలో కూడా మనం డిస్కస్ చేస్తాం. Amaravati outer ring road, iconic bridge, అలానే అనేక ఐకానిక్ స్ట్రక్చర్స్, ఒకవైపు స్పోర్ట్స్ సిటీ అని, గ్రీన్ ఇండస్ట్రీ కారిడార్ అనేటువంటిది, అలానే ఎయిర్పోర్ట్, అమరావతి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్తో సహా అనేక అంశాలను ఇందులో మేళవించింది. అందుకనే ల్యాండ్ ఎక్విజిషన్ కోసం ఒక పాలసీని అమలు చేసేటువంటి నిర్ణయం రాష్ట్ర క్యాబినెట్ తీసుకుంది. అందులో భాగంగానే అమరావతిలో ఇప్పటికే ల్యాండ్ పూలింగ్లో ఇవ్వాల్సినటువంటి భూములు దాదాపు 3500 ఎకరాల వరకు ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వివిధ తరహాల్లో కేసులు నడుస్తున్నటువంటి భూములు కూడా ఒక 340 ఎకరాల వరకు ఉంటుంది. వీటన్నిటిపైన ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ సారాంశాన్ని ఒకసారి ఇప్పుడు చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతికి సంబంధించి ఒక స్పెషల్ దీని కింద అమరావతి ఎయిర్పోర్ట్ని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఇది ఫ్యూచరిస్టిక్ మోడల్ అని చెప్పండి. అలానే ఈ రివర్ ఫ్రంట్కి సంబంధించినటువంటి ప్రణాళికల్లో కొన్ని చోట్ల ఇంకా భూ సమీకరణలో సమస్యలు ఎదురవుతున్నాయి. వీటన్నిటికీ ఒక కన్క్లూజన్ ఇచ్చే దిశగా రాష్ట్ర క్యాబినెట్ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ల్యాండ్ ఇవ్వనటువంటి ప్రాంతాలకు సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ 2013 చట్టం ప్రకారం భూ సేకరణ చేయాలని చెప్పని తీర్మానించింది. సో దానిలో జరిగేటువంటి పరిణామాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. భూముల సమీకరణ లేదా స్వాధీనం దీనికి సంబంధించి చూస్తే కనుక మిగిలిన 3500 ఎకరాలు ఇప్పుడు 2013 భూస్వాధీన చట్టం ప్రకారం, భూసేకరణ చట్టం ప్రకారం ఇవన్నీ కూడా తీసుకుంటారు. అలాగే ప్రణాళిక ప్రకారం అవసరమైనటువంటి భూములు గతంలో వేసిన 37,916 ఎకరాలు, అందులో సమీకరణ ద్వారా స్వచ్ఛందంగా రైతులు ఇచ్చినవి, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆఫర్స్కి అనుగుణంగా ఇచ్చినటువంటి భూములు చూస్తే 34,385 ఎకరాలు ఉన్నాయి. ఇక మిగిలినటువంటి ఈ డిఫరెన్స్ ఏదైతే ఉందో అది 3,500 ఎకరాలు అప్పటి నుంచి రాకుండా పెండింగ్లో ఉన్నటువంటి భూములు. వీళ్ళు కొంతమంది ఉద్దేశపూరితంగా కేసులు వేశారు, రాజకీయ ప్రోత్సాహకాలు, రాజకీయ ప్రేరేపణలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలి, లేదంటే కనుక రాజధాని నిర్మాణ ప్రక్రియ అనేది స్లో అవుతుంది అనేటువంటి అభిప్రాయంతో 2028 కల్లా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలంటే కనుక పెండింగ్లో ఉన్నటువంటి భూములు కూడా సమీకరించాల్సిందే అనేటువంటి నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. కానీ సమీకరణకి ఇప్పటి వరకు ఏడాదిన్నర వరకు టైం ఇచ్చినా ఎవరూ సహకరించలేదు. అందుకనే సేకరణ దిశగా అడుగులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఈ సమీకరణ పురోగతిని వేగవంతం చేయడం, ఇందులో ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే భూసేకరణ చట్టం ద్వారా మళ్ళీ సేకరించబోతున్నటువంటి భూములు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు సంబంధించి దాదాపు 25,000 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా వేశారు. సుమారుగా 189 కిలోమీటర్లు అంటే దాదాపు 190 కిలోమీటర్లు 10 లేన్ల రహదారి ప్లస్ 2 సర్వీస్ రోడ్లకి సంబంధించి కావచ్చు, ఫ్యూచర్ అవసరాలకు సంబంధించి కావచ్చు. దీనికి ముందు జాగ్రత్తగానే 1702 హెక్టార్ల భూమిని సేకరించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆ ప్రక్రియను కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుంది. దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులకి ఆదేశాలు జారీ అయ్యాయి. క్యాబినెట్ మీటింగ్ తర్వాత నోట్ సర్క్యులేట్ అయ్యింది. సో వేగవంతమైనటువంటి ఈ పథకాల అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దానికి టైం బౌండ్ ప్రోగ్రాం కింద డిజైన్ చేసింది. ప్రత్యేకంగా స్పెషల్ పర్పస్ వెహికల్ని ఏర్పాటు చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. 2025 చివరి నాటికి, అంటే ఈ 3 నెలల్లో ఈ భూ సేకరణ అనేది కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేసి పనులు మొదలు పెట్టాలని నిర్ణయించింది. 2028 నాటికి పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు సేకరిస్తున్నటువంటి భూములు కానీ, అలానే ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ కింద పెట్టినటువంటి ప్రాజెక్టులు కానీ, వీటన్నిటి అంచనా వ్యయం చూస్తే దాదాపుగా 65,000 కోట్ల రూపాయల వ్యయం కనిపిస్తుంది. అంటే 64,910 కోట్ల రూపాయల వరకు అంచనా వ్యయం వేస్తున్నారు. అది కూడా ఇప్పటికిప్పుడు సమీకరణ జరిగి సేకరణ జరిగి ప్రక్రియ ముందుకు వెళితే, లేదంటే మళ్ళీ ఈ డిలే కాస్ట్ ఉంటుంది కదా, మళ్ళీ పెరిగేటువంటి అవకాశం ఉండొచ్చు. రైతుల అభిప్రాయం చూస్తే కనుక గతంలో వ్యతిరేకించిన రైతులు కూడా ఇప్పుడు సహకరిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మెరుగైన పరిహారం రక్షణలకు హామీ ఇస్తుందని చెప్పని ఓ ప్రకటన చేశారు. గతంలో స్వాధీనం చేసి గత భూ స్వాధీన నోటిఫికేషన్ అంటే భూ సమీకరణలో భాగంగా తీసుకున్నటువంటి 343.36 ఎకరాల భూమిని ఉపసంహరించుకోవాలని చెప్పి నిర్ణయించింది. దానికి సంబంధించి వివిధ కేసులు ఉన్నాయి, అవి ఎప్పటికీ తేలట్లేదు. వాటి వల్ల సమస్యలు మరింత జాప్యం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని ఉపసంహరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రాజధాని నగర నిర్మాణానికి సంబంధించి ఇవ్వబోయేటువంటి భూములు కేటాయింపులు వాటన్నిటిపైన కూడా కొన్ని గైడ్ లైన్స్ని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. సో వీటన్నిటిని అలా చూస్తే ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ చుట్టూనే ఇప్పుడు చర్చ అంతా కూడా నడుస్తుంది. ఇది అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి స్వరూపం. ఈ ఔటర్ రింగ్ రోడ్డు పైన మొత్తం ఈ ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూనే మాయాజాలం అంతా కూడా నడుస్తుంది. ఎందుకంటే ఈ రింగ్ రోడ్డు పరిధిలోనే అమరావతి సమగ్ర స్వరూపాన్ని డెవలప్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కానీ అమరావతి మాస్టర్ ప్లాన్ కేవలం ఇక్కడికే పరిమితమైంది. ఇక ఇన్నర్ రింగ్ రోడ్డు స్వరూపాన్ని చూస్తే ఇక్కడ వరకు ఉంది. సో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకునే ఇక్కడ రాబోయేటువంటి ఐకానిక్ బ్రిడ్జ్ కావచ్చు, ఎయిర్పోర్ట్ గురించి పదే పదే చెప్తున్నా, అది ఏ ప్రాంతంలో వస్తుందో ఇంకా క్లారిటీ లేదు. ఒక 2-3 ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. సో ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి భూముల రిక్వైర్మెంట్ ఉంది. ప్లస్ అమరావతి మాస్టర్ ప్లాన్ ఎక్స్టెన్షన్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ గ్రిడ్ స్ట్రక్చర్ని ఎక్స్టెన్షన్ చేయాలంటే ఇక్కడ కూడా భూ సమీకరణలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. వీటికి సంబంధించి కూడా భూములు సమీకరణ చేయబోతున్నారు. అలానే పల్నాడుకు దగ్గరగా కనిపించేటువంటి ఈ ప్రాంతంలో గ్రీన్ ఫీల్డ్ ఇండస్ట్రియల్ పార్కులను డెవలప్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఇటువైపు స్పోర్ట్స్ సిటీని డెవలప్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు కొత్తగా సేకరణ దిశగా అడుగులు పడుతున్నాయి. భూ సమీకరణ అంటే అమరావతికి సంబంధించి రెండో దశ భూ సమీకరణలో భాగం కాదు ఇది. ఎవరైతే అమరావతికి సంబంధించి భూములు ఇవ్వకుండా ఇప్పటివరకు ఇంకా పెండింగ్లో ఉన్నారో వాటి వల్ల మిగతా పనులపైన కూడా దాని ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ సేకరణ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. 3 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేసి 2026, 27, 28 నాటికి నిర్మాణాలన్నీ పూర్తి కావాలనేటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టారు కాబట్టి ఐకానిక్ ప్రాజెక్టులుగా అమరావతిలో చెబుతున్నటువంటివన్నీ కూడా మరింత వేగంగా ముందుకు వెళ్తాయనేటువంటి సంకేతాలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తోంది.